హాయ్ అండి, అందరు బాగున్నారా?
మళ్ళీ ఏమైంది?
అందరు బాగుండాలని కోరుకుంటున్నామండి.
ఊపపోయినా అమ్మా.
మేమైతే ఆదివారం రోజు పొలం దగ్గరికి అయితే వెళ్ళాము.
మొన్న ఏరినాను
చింతకాయ చెట్టు దగ్గర చింతకాయ ఏరుదామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసాము.
మన తాత నువ్వు ఏరిరేమో.
అంతలోనే మా మామయ్య ఉండి పున్నం కదా వద్దు అని చెప్పేసి. సో ఇది ఎప్పటిది అంటే హోలీకి ముందు రోజు అండి.
చెట్టు ఎక్కకు మరి.
లేట్గా పోస్ట్ చేయడం అవుతుంది, ఇంకొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నా, నాకు టైం వీలు కాక. సో ఆ రోజు అయితే మేము వెళ్ళినాము బావి పొలం దగ్గరికి వెళ్ళి బావి దగ్గర పడ్డ చింతకాయ అయితే వేరుతున్నామండి.
గీతం ఇటు ఏరుదురా నువ్వు.
అంటే ఆల్రెడీది గాలికి చీ కోతులు దుంకుతే అటు ఇటు పడుతుంది కదా, అదైతే ఏరుతున్నాము.
నీ ముఖం తుడితే పడుతున్నాయి అవి.
పూర్ణం రోజు అయితే చెట్టు ఎక్కొద్దట. సో చెట్టు ఎక్కొద్దు అంటే మా ఆయన అయితే దిగిండు, ఎక్కలేదు. మా పాప మా ఆయన అందరం అయితే చింతకాయ ఏరుతున్నాము.
కొద్దిగా
ఏరుకుంటూ మాట్లాడుతూ మాట్లాడుకుంటున్నాం అన్నట్టు క్యాజువల్గా.
అంతసేపు అయిందా?
మా చూస్తున్నారు కదా, అక్కడైతే చింతకాయ ఎక్కడెక్కడైతే పడ్డదో ఇటువైపు మా అత్తమ్మ ఇంకా మా మా పాప ఏరుతున్నారు, కింది వైపు మా బాబు నేను ఏరుతున్నాము.
మనకన్నా కాదు అంతసేపు. వాడుతూ బాగా పోవాలట.
అయితే మా అత్తమ్మ అక్కడ మాట్లాడుతుంది, మా పాప ఏరుతుంది.
గుయ్యి గుయ్యి చెవులు ఎక్సర్సైజ్ చేయమంటాడు.
చూస్తున్నారు కదా. నేనైతే ఇప్పుడు అంటే మీకు ఇది అర్థం కావాలని చెప్పేసి వాయిస్ ఇస్తున్నా నేను.
హైదరాబాద్.
చూ చింతకాయ అయితే చాలా చాలా ఉంది ఏరడానికి, కానీ కొడితే రాలుతుంది. బట్ ఉన్నదైతే ఇప్పుడైతే ఏరుతున్నాము. ఇక్కడైతే నేను గుంటగలగరాకు చూడమని చెప్పిన మా అత్తమ్మకి. సో గుంటగలగరాకు అయితే ఏరుతుంది. నాకు చూడడం అంటే నేను వెతక నాకు తెంపడం వచ్చు, కానీ అది గుంటగలగరాకు గుర్తుపట్టడం కొంచెం కష్టము. కొంచెం అన్ని చెట్లు సేమ్ అనిపిస్తాయి ఒక్కొక్కసారి. మీకు కూడా అట్లానే అనిపిస్తుందేమో నాకు తెలిసి, కామెంట్ చేయండి. ఇదైతే గుంటగలగరాకండి, ఇప్పుడు నేను తెంపిన. మా అత్తమ్మ అయితే కాదు కాదు అని అంటుంది. అందుకే చూసింటే నా వాళ్ళకైతే ఈజీగా తెలుస్తుంది, మనకైతే కొంచెం గుర్తుపట్టడం కష్టమే. నేను ఆయనబడి పాప కూడా వస్తుంది చూడండి ఒడ్డు మీద. ఒడ్డు మీద నడవడం కొంచెం కష్టమేనండి. సో మేము అట్లయితే గుంటగలగరాకు కొంచెం తెంపుకొచ్చుకున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే పాప మా మామయ్య అయితే వరికి నీళ్ళు పెట్టడానికి చాలా కష్టపడుతున్నాడు.
యజ్ఞ తీసుకో మామ, ఇటు రావద్దని చెప్పి ఇటు వస్తుంది.
నైట్ అసలు పడుకోకుండా బావి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు.
వద్దొద్దు యజ్ఞ,
బావి దగ్గర అయితే నీళ్ళు
గుండుగలా పెడతావు కదా.
నీళ్ళు బావిలో అయిపోయిన కొద్దీ ఆపేయాల్సి వస్తుందండి మోటారు, లేకపోతే కాలిపోతుంది. సో అట్లా నువ్వు నీళ్ళు ఊరినాక మళ్ళీ మోటార్ వేయాలి. సో అట్లయితే ప్ర ఇదంతా మా వరి అండి.
కాంట పెడతా.
చూస్తున్నారు కదా, నీళ్ళు సరిపోవట్లేదు. మాకు వర్షాకాలంలో అయితే బావి నిండింది మంచిగానే, కాకపోతే ఏంటంటే ఇప్పుడు నీళ్ళు సరిపోవట్లేదు ఫస్ట్ టైం ఎందుకో ఏమో.
పడేస్తా ఇప్పుడు నాకే పడుతుంది.
రైతుల కష్టాలు అయితే అందరికీ తెలిసిందే కదా. సో మీకు వరి చూపిద్దామని చూపించాను. వరి గొలుసు చూస్తున్నారు కదా, ఇంకొక వన్ మంత్ అయితే కోతకు వస్తుంది. కానీ కోతకు వచ్చినప్పుడు మళ్ళీ ఏమవుతుంది, వర్షాలు అయితే మళ్ళీ పడతాయి. కరెక్ట్ కోతకు వచ్చినప్పుడే చెడగొట్టే వర్షాలు అయితే పడతాయండి. సో మేమైతే చింతకాయ ఏరుకున్నాము, రెడీగా ఉన్నాము పోదామని చెప్పేసి. మా బాబు తట్ట ఎత్తుకున్నాడు చూసారు కదా, చెరొక తట్ట అయితే ఎత్తుకున్నారు మా పిల్లలు ఇద్దరు. చూసారా, ఇంకా చింతకాయ చాలా ఉంది కొట్టడానికి, చాలామంది అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే పని కాలేదు, కొంచెం అయితే ఏరుకున్నాము. ఇక రెడీగా ఉన్నాం పోవడానికి.